ఢిల్లీ క్యాపిటల్స్ అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ బ్యాటర్ కేఎల్ రాహుల్ అదరగొట్టేశాడు. కేఎల్ రాహుల్ తొంభై మూడు పరుగులతో అద్భుతంగా రాణించడంతో ఢిల్లీ ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్లో గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ ముందుగా బౌలింగ్ ఎంచుకుని ఆర్సీబీని బ్యాటింగ్కు ఆహ్వానించింది. తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట అరవై మూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. అనంతరం నూట అరవై నాలుగు పరుగుల లక్ష్య ఛేదనలో ఢిల్లీ క్యాపిటల్స్ కేవలం నాలుగు వికెట్లు కోల్పోయి పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించేసింది. ముఖ్యంగా నాలుగు మ్యాచ్ల్లో వరుసగా గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ ఇప్పుడు మంచి జోరు మీద ఉందనే చెప్పుకోవాలి. ఢిల్లీ బ్యాటర్లలో కేఎల్ రాహుల్ యాభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు ఆరు సిక్స్లతో చెలరేగాడు. తొంభై మూడు పరుగులు చేశాడు. ట్రిసబ్ స్టబ్స్ కూడా ముప్పై ఎనిమిది పరుగులతో అద్భుతంగా రాణించడంతో ఢిల్లీ సునాయాసమైన గెలుపును సాధించింది. ఒక మాటలో చెప్పాలి అంటే నూట అరవై నాలుగు పరుగుల లక్ష్యంలో తొంభై మూడు పరుగులు కేఎల్ రాహులే చేశాడంటే జట్టును గెలిపించింది రాహుల్ అనే చెప్పాలి. ఢిల్లీ క్యాపిటల్స్ పదమూడు బంతులు మిగిలి ఉండగానే మ్యాచ్ను గెలుచుకుంది. ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కు ఇది వరుసగా నాలుగో విజయం అని చెప్పొచ్చు. అయితే ఇక ఆర్సీబీతో జరిగిన ఈ మ్యాచ్లో లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఢిల్లీ క్యాపిటల్స్కు గొప్ప ఆరంభం లభించలేదు. ఆర్సీబీ కేవలం ముప్పై పరుగులకే ముగ్గురు ఢిల్లీ బ్యాటర్లను అవుట్ చేసేసింది. ఆ జట్టు కేవలం యాభై ఎనిమిది పరుగుల స్కోర్ వద్దే నాలుగో వికెట్ కూడా కోల్పోయింది. అయితే ఇక ఏంట్రా బాబు, ఇంకా ఆర్సీబీ జట్టు గెలుస్తుంది, ఢిల్లీ జట్టు ఓడిపోయినట్టే అని అనుకునే టైంకి కేఎల్ రాహుల్ ట్రిస్ట ట్రిసబ్ స్టబ్స్ ఇద్దరు కలిసి అత్యద్భుతమైన విజయాన్ని ఢిల్లీ జట్టుకు అందించారు. బెంగళూరు బౌలర్లలో బెంగళూరు బౌలర్లపై విరుచుకుపడ్డారు. భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్లు తీగా యష్ దయాల్, సుయాష్ శర్మ తల ఒక వికెట్ తీశారు. అయితే ఇక మొదటగా వికెట్లు కోల్పోయినా కేఎల్ రాహుల్ కాస్త నెమ్మదిగా ఆడాడు. కానీ ఆ తర్వాత మాత్రం కేఎల్ రాహుల్ తన వేగాన్ని పెంచి ఒంటి చేత్తో మ్యాచ్ను ఢిల్లీ నీకు అనుకూలంగా మార్చేశాడనమాట. అయితే ఇక ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా అద్భుతంగా రాణించడంతో బాగుంది. అంతకు మునుపు మాత్రం ఆర్సీబీ జట్టు పూర్తిగా బ్యాటింగ్లో వైఫల్యం చెందింది. పూర్తిగా బ్యాట్తో తడబడిపోయింది. దురదృష్టవశాత్తు గొప్ప ఫా ఫామ్లో ఉన్న ఫిలిప్ సాల్ట్ కూడా రన్అట్ అవ్వడంతో పదిహేడు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసిన తర్వాత నిష్క్రమించాల్సి వచ్చింది. అయినప్పటికీ సాల్ట్ తన పని తను చేసుకుని పెవిలియన్కు చేరాడు. ఆర్సీబీ ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ ముప్పై ఏడు, విరాట్ కోహ్లీ ఇరవై రెండు దూకుడుగా ఆడారు. రజత్ పటీదార్ ఇరవై ఐదు, కృణాల్ పాండ్యా పద్దెనిమిది పరుగులు, చివరిలో టిమ్ డేవిడ్ ఇరవై పరుగులు ముప్పై ఏడు పరుగులతో అద్దరగొట్టారు. కానీ ఒక గౌరవప్రదమైన స్కోరే వచ్చింది, కానీ మంచి అమ్మో ఇది కష్టం ఈ స్కోర్ సాధించేది అనేటట్టుగా రాలేదు.